మహాభారత యుద్ధంలో ఉపయోగించిన యుద్ధ వ్యూహాలలో అతి క్లిష్టమైనది padmavyuham. ఏడు వలయాలలో కూడి ఉన్న ఈ వ్యూహ నిర్మాణం శత్రువులు ప్రవేశించడానికి కష్టంగా ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులను సంహరించడానికి ద్రోణాచార్యుడు తన అనుభవ జ్ఞానాన్ని అంతా రంగరించి పద్మవ్యూహాన్ని ఏర్పాటు చేశాడు. అయితే పాండవ సైన్యం ఆ పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోయింది. ఆ పద్మవ్యూహాన్ని ఛేదించే విధానం శ్రీకృష్ణుడికి, అర్జునుడికి, శ్రీకృష్ణుని కొడుకైన ప్రద్యుమ్నునికి మరియు అభిమన్యునికి తప్ప మరెవరికీ తెలియదు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే అభిమన్యుడు padmavyuham గురించి అవగాహన చేసుకున్నాడని భారతంలో చెప్పబడింది. యుద్ధ విద్యలో padmavyuham కష్టతరమైనదని, పద్మవ్యూహంలో ఎలా ప్రవేశించాలో, చాకచక్యంగా ఎలా పోరాడాలో అర్జునుడు సుభద్రకు వివరించి చెప్పాడు. అప్పుడు సుభద్ర కడుపులో ఉన్న అభిమన్యుడు ఆ విద్యను అర్థం చేసుకున్నాడు. అయితే సుభద్ర నిద్రలోకి జారుకోవడం చూసిన అర్జునుడు padmavyuham నుండి ఎలా బయటపడాలో చెప్పలేకపోయాడు. అయితే ప్రద్యుమ్నుడు మహాభారత యుద్ధంలో పాల్గొనడానికి నిరాకరించాడు. అర్జునుడు కూడా అందుబాటులో లేడు. అది గమనించిన ధర్మరాజు గత్యంతరం లేక అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలోకి ముందు వెళ్లమని, ఆ వెనక తాము రక్షణగా వస్తామని చెప్పి ముందుకు పంపించాడు. అసలు padmavyuham అంటే ఏంటి? దాని నిర్మాణం ఎలా ఉంటుంది? దానిలోకి వెళ్లడానికి ఉన్న లాజిక్ ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. పద్మవ్యూహ నిర్మాణం ఏడు వలయాలతో ఉంటుంది. ఓవైపు చిన్నగా తెరిచి ఉంటుంది. తెరిచి ఉన్న భాగం నుంచి లోపలికి దూసుకెళ్లి శత్రువులను సంహరించుకుంటూ వలయాల చుట్టూ తిరుగుతూ కేంద్రం వైపుగా వెళతారు. అలా వెళ్లే ప్రయత్నంలో ఎదురుగా ఉన్న సైనికుల్ని సంహరించి ముందుకు వెళతారు. చనిపోయిన ఆ సైనికుడి స్థానంలో పక్కనే ఉన్న మరో సైనికుడు వచ్చి అభిమన్యుడి వెంట రక్షణగా వచ్చే వారిని లోపలికి వెళ్లకుండా అడ్డు నిలుస్తాడు. ఇలా చేయడం వల్ల అభిమన్యుడిని ఒక్కడిగా చేసి లోపలికి ఆహ్వానించి చంపాలనేది ద్రోణాచార్యుడి ప్లాన్. తల్లి గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహంలోకి ప్రవేశించడం నేర్చుకున్న అభిమన్యుడు మరో మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఎదురుగా ఉన్న సైనికుణ్ణి కాకుండా అతనికి ఇరువైపులా ఉన్న సైనికుల్ని చంపుకుంటూ లోపలికి వెళ్తున్నాడు. ఇలా చేయడం వల్ల ఎక్కువ గ్యాప్ క్రియేట్ అవుతుంది. దాని కారణంగా అభిమన్యుడికి రక్షణగా వచ్చే ధర్మరాజు, భీముడు, సకల సహదేవతలు త్వరగా padmavyuham లోపలికి అభిమన్యుడికి తోడుగా వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా కౌరవుల మీద విజయం సాధించవచ్చని అభిమన్యుడు అనుకున్నాడు. అదే సమయంలో పాండవులను సైంధవుడు అడ్డుకోవడం వల్ల వ్యూహంలో ప్రవేశించిన అభిమన్యునికి పాండవుల సహాయం అందలేదు. అయినా వీరోచితంగా పోరాడి లక్ష్మణకుమారుణ్ణి చంపి కౌరవుల వ్యూహానికి హతుడైపోయాడు.